Telangana high court division bench తీర్పు, గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను రద్దు చేస్తూ ఇచ్చిన తీర్పు ఒక చరిత్రాత్మక తీర్పు. దానికి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్ బల్మూర్ గారు పిటిషనర్గా తెలంగాణ లక్షలాది యువకుల తరఫున ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న యువతకు చేస్తున్న మోసాన్ని, ద్రోహాన్ని ప్రకటనలకే పరిమితం చేస్తూ ఉద్యోగ కల్పన చేయకుండా జరిగిన మోసాన్ని మిత్రులు హైకోర్టు సీనియర్ న్యాయవాది గిరిధర్ రావు గారు ఈ కేసును సమర్థవంతంగా వాదించి మొదట సింగిల్ జడ్జ్ జడ్జిమెంటు, ఇవాళ డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ రావడంలో ముందుగా మీ ముందు తెలంగాణ యువత తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున సీనియర్ నాయకులు గిరిధర్ రావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, యువకుడు ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఎన్నో పోరాటాలు చేస్తూ జైలుకెళ్ళి తన పక్కటెముకలు విరిగినా కూడా విద్యార్థుల తరఫున, యువజన తరఫున పోరాటం చేస్తున్న రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు వెంకట్ బల్మూర్ గారిని, వారి యొక్క పూర్తి టీంని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ కేసు పూర్తి వివరాలు వెంకట్ గారు, గిరిధరరావు గారు వివరిస్తారు. వారికి ఇచ్చే ముందు నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అతని కుమారుడు ట్విట్టర్ రామారావు గారు తెలంగాణ యువత జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ రాక్షసులు, దుర్మార్గులు ఉద్యోగ కల్పనని చెప్తూ మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 12 పరీక్షా పత్రాలు లీక్ అవ్వడం జరిగింది. గతంలో కూడా గ్రూప్ 1 పరీక్ష 2 సార్లు రద్దవ్వడం జరిగింది. తెలంగాణ ఉద్యమం విద్యార్థులు యువలోకంతో ఒక ఉధృతంగా సాగి ఉస్మానియా యూనివర్సిటీ, మిగతా యూనివర్సిటీస్ అన్ని కూడా విద్యార్థులు ఉద్యమించి ప్రాణాలు అర్పిస్తారని చెప్పి గౌరవ సోనియా గాంధీ గారికి మన్మోహన్ దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఇంకా ఏ ఒక్క యువత ప్రాణం పోకూడదు అని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన డిసెంబర్ 10, 2009 జరిగినది. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి యువతకు ఉద్యోగ కల్పన అనే పేరుతో మోసం చేస్తున్న ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఆ పార్టీని నడుపుతున్న ముఖ్యమంత్రి రాక్షసులుగా ప్రవర్తిస్తూ కనీసం మానవత్వం లేదు. ఎంతోమంది నిరుపేద యువకులు జిల్లాల నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటూ లక్షలు వెచ్చిస్తూ తల్లిదండ్రులు తమ అష్ట కష్టాలతోటి ఉన్న ఇల్లు ఆస్తి అమ్ముకొని బిడ్డలని డిగ్రీ, పీజీ, మాస్టర్స్ చేసి పిహెచ్డి చేసి కూడా ఉద్యోగం కొరకు హైదరాబాద్కు వచ్చి అష్ట కష్టాలు పడుతూ చదువుకుంటూ రాసిన పరీక్షలు ఎట్లా రద్దవుతున్నాయి, ఎంత లోపభూయిష్టంగా ఈ ప్రభుత్వం ప్రకటన జీవోలు తయారు చేస్తుందనేది వెంకట్ బల్మూరు మీకు వివరిస్తారు. దానికన్నా ముందర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసేది తిరిగి పరీక్ష పెట్టినప్పుడు మొట్టమొదటి ప్రకటన కదా, ఏజ్ బార్ కాకుండా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఒకటి ఉండాలని కోరుతూనే లిక్కర్ కేసులకి, లిక్కర్ కేసుల లైసెన్స్ ఫీజులకి, డ్రాలకు మాత్రం ఎలాంటి రద్దు కాదు, మార్పులు కావు. కానీ యువతకు ఉద్యోగం కల్పించే ప్రకటనలు మాత్రం రద్దు అవుతూ ఉంటాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ తాగుబోతోటి ప్రభుత్వం ఏ విధంగా ప్రవర్తిస్తుంది అనేది. తెలంగాణ యువత తరఫున కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, 3 లక్షల రూపాయలు ప్రతి విద్యార్థి ఎవరైతే అప్లై చేసుకురో గ్రూప్ 1 పరీక్షకి ఈ ప్రభుత్వమే చెల్లించాలి. తిరిగి పరీక్ష రాయాలంటే వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉంటూ చదువుకోవాలి, ఫీజులు కట్టాలి, నెలల తరబడి కోచింగ్ సెంటర్కి వెళ్ళేది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వమే ఆర్థిక సహాయం కూడా అందించాలి. దీనికి బాధ్యత వహించి సిగ్గు శరం నైతికత ఏమైనా ఉంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా కోర్టు తీర్పు ఇచ్చిన దాంతో రాజీనామా చేయాలి. ఇది తెలంగాణ ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ లేక ఇంకే ప్రభుత్వాలు ఉన్నా మంత్రులు, ముఖ్యమంత్రులు కోర్టు తీర్పు వ్యతిరేకంగా వచ్చినప్పుడు రాజీనామా చేసిన దాఖలాలు ఉన్నాయి. మానవత్వమే ఉంటే, నీకు సిగ్గుశరమే ఉంటే, రాజ్యాంగం పైన నమ్మకం ఉంటే ట్విట్టర్ రామారావు కానీ వాళ్ళ తండ్రి తారక రామారావు కానీ రాజీనామా చేయాలి. దీనికి పూర్తి బాధ్యత కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల తారక రామారావు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానిది. ఇంకా ఎన్ని పరీక్షలు ఇట్లా రద్దవుతూ అమాయక ప్రజల జీవితాలు బలిగొంటారు మీరు. ఇది ఈ పొలిటికల్గా ఈ డిమాండ్ చేస్తూ ప్రజా కోర్టులో వీళ్ళని తీసుకెళ్తాం, శిక్షించి తీరుతాం వచ్చే ఎన్నికలలో.